అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. ఏ సర్కారు హాస్టల్ చూసినా ఏమున్నది గర్వకారణం? సమస్త హాస్టల్లన్నీ పురుగుల అన్నం, నీళ్ళ చారు, బల్లులు పడ్డ కూరలు, దవాఖాన పాలైతున్న పిల్లగాండ్లు, గిదే ఉన్నది. 10 ఏండ్ల పాలనల సర్కారు హాస్టల్ల ఆలత ఎట్లా మారింది, ఇప్పుడు ఎట్లా మారింది ప్రజలు గమనించాలి. ఏడికేలి మార్పు ఎటు పోతుందో ఓసారి మీ పిల్లగాండ్లు చదువుతున్న హాస్టళ్లకు పోయి చూస్తే తెలుస్తుంది. మార్పు కావాలి, congress రావాలి అన్నారు. మొత్తానికి congress వాళ్ళు వచ్చిండ్రు, పెద్ద మార్పు ఏదొచ్చిండ్రు. Telangana రాకముందు గవర్నమెంట్ హాస్టళ్ల పరిస్థితి ఎట్లుండెనో 6 నెలల్లో మళ్ళా అదే పరిస్థితికి తెచ్చిండ్రు the great పాలకులు. బల్లిపడిన టిఫిన్లు, చిట్టెలుకలు తిరిగే చట్నీలు, మొన్నటికి మొన్న భువనగిరి సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో పాడైన బువ్వకూరలు తిని పిల్లగాండ్లు జీవిడిచిండ్రు. నిన్న కోమటిపల్లి హాస్టల్లో ఉప్మాల బల్లి పడి 20 మంది పిల్లగాండ్లు దవాఖాన పాలైండ్రు. సంగారెడ్డి సుల్తాన్పూర్ జేఎన్టీయూ హాస్టల్ చట్నీల చిట్టెలుక పడి పిల్లగాండ్లు వాంతులు చేసుకుండ్రు. ఇసొంటి తిండి తింటే పిల్లగాండ్ల పానాలకు దిక్కేవాళ్ళు. సర్కారు మీద భరోసాతోటి సర్కారు హాస్టళ్లలో పిల్లగాండ్లనేసిన తల్లిదండ్రులకు భరోసా ఏది? బల్లె మంచిగా బుక్కులు పట్టి చదువుకొని మాపటించింత ఆడుకునే పిల్లగాండ్లు దావఖాన్లలో బెడ్లెక్కే పరిస్థితి ఎవరి వల్ల వచ్చింది? ఒక పాలకుడైనా ప్రభుత్వ హాస్టల్ల బువ్వకూరలు ఎట్లుంటున్నాయి, పిల్లగాండ్ల పరిస్థితులు ఎట్లున్నాయి అని పోయి కనుక్కుంటుండా? కనీసం అధికారులనైనా ఆ పని చెయ్యమని ఆర్డర్లు వేస్తుండ్రా? లేదు. లీడర్లేమో కమిషన్లు, కాంట్రాక్టర్ల బిజీగా ఉన్నారు. కొందరు అధికారులేమో పైనోళ్లను ప్రసన్నం చేసుకునుడు, సందు దొరికిన దాంట్లో కక్కుర్తితోటి సామాన్లను సైడ్ చేసే పనిలో బిజీగా ఉన్నారు. పిల్లగాండ్లు ఏడవోతే వాళ్ళకేంది, వాళ్ళకేమన్నైతే వాళ్ళకు పోయేదేంది? సర్కారు విద్యల, సర్కారు గురుకులాల్ల నెంబరేక విద్యా వ్యవస్థ అన్న పేరు తెచ్చుకున్న Telangana ను 6 నెలల్లోనే ఆగం పట్టించిన తీరు చూస్తుంటే ప్రజాపాలన ఫలితాలు గీ తీర్ల తలగబడ్డాయని జబ్బలు జరుసుకోవాలిగా.